రాష్ట్ర విభజన అనంతరం ఏపీలో కాంగ్రెస్ నాయకులు బహిరంగ సభలు, రోడ్ షోలు చేయాలంటే భయపడే పరిస్థితి అప్పట్లో ఉండేది. కానీ ప్రస్తుతం వైఎస్ఆర్ కుమార్తె, ఏపీ సీఎం జగన్ చెల్లి, ఏపీ పీసీసీ చీఫ్ ys sharmila ఏపీలో కాంగ్రెస్ పార్టీకి తిరిగి ఊపిరి పోస్తున్నట్లు కనిపిస్తున్నారు. ఆమె చేస్తున్న రోడ్ షోకి ప్రజలు మెల్లగా స్పందిస్తున్నారు. రోడ్ షోలో ఇటు ఏపీలో జగనన్న పాలనను, అటు కేంద్రంలో కమలాన్ని ఎండగడుతున్నారు. మరోపక్క tdp, జనసేనల విషయంలో ఆచితూచి వ్యవహరిస్తూ వ్యూహాత్మకంగా కాంగ్రెస్ ను బలోపేతం చేస్తున్నారు వైఎస్ షర్మిల.
సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
ఆంధ్రప్రదేశ్ని అన్యాయంగా విభజన చేశారన్న కారణంతో గత 2 దఫాలుగా 10 ఏళ్ల నుంచి కాంగ్రెస్ పార్టీ వైపు ప్రజలు చూడను కూడా చూడలేదు. దశాబ్ద కాలం నుంచి ఏపీ అసెంబ్లీలో కాంగ్రెస్ సభ్యులకు అవకాశం దొరకలేదు. పార్లమెంటు సభ్యులుగా కూడా ఏపీ నుంచి కాంగ్రెస్ నేతలు ఎవరూ 10 ఏళ్ల నుంచి ఎన్నిక కాలేదు. పోటీ చేస్తామంటూ అధిక సంఖ్యలో దరఖాస్తులు రావడంతో కాంగ్రెస్ నేతల్లో తెలియని ఉత్సాహం వచ్చేసింది.
శ్రీమతి షర్మిలారెడ్డి గారు పీసీసీ అధికార బాధ్యతలు చేపట్టిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తల్లో నూతన ఉత్తేజం ఏర్పడింది. ఆవిడ పీసీఆర్ బాధ్యతలు చేపట్టిన తర్వాత ప్రతి జిల్లా, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో కూడా పర్యటన చేపట్టడం జరిగింది. లాస్ట్ మంత్ ఆవిడ పర్యటించిన ప్రతి జిల్లాలో కూడా కార్యకర్తలు, నాయకులు కూడా పెద్ద సంఖ్యలో హాజరై ఆవిడకి ఆహ్వానం పలకడం ద్వారా కాంగ్రెస్ పార్టీ మరలా పూర్వ వైభవం తీసుకొస్తారంలో ఎటువంటి సందేహం లేదని చెప్పి నిరూపణ అయింది. ఈ మధ్య 7వ తారీఖు నుంచి ఈ రోజు 11వ తారీఖు వరకు కూడా ఆవిడ రచ్చబండ కార్యక్రమాలు, బహిరంగ సభలు నిర్వహించడం జరిగింది.
ఏపీలో మరో 3 నెలల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ మేరకు అన్ని పార్టీలు సంసిద్ధమవుతున్నాయి. వచ్చే ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నాయి. ఇప్పటికే అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల ప్రకటనలో స్పీడు పెంచిన సంగతి తెలిసిందే. ఇకపోతే మరో వారం రోజుల్లో tdp, జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థులను ప్రకటించనుంది. ఇలాంటి తరుణంలో కాంగ్రెస్ పార్టీ సైతం అభ్యర్థులను ప్రకటించేందుకు కసరత్తు చేస్తోంది. ఇందులో భాగంగా ఇప్పటికే టికెట్ కోసం అభ్యర్థుల నుంచి దరఖాస్తులు ఆహ్వానించింది. అయితే కాంగ్రెస్ పార్టీ పిలుపునకు భారీ రెస్పాన్స్ వచ్చినట్లు తెలుస్తోంది. భారీగా ఆశావహుల నుంచి దరఖాస్తులు రావడంతో గడువును కాంగ్రెస్ పార్టీ మరింత పొడిగించినట్లు తెలుస్తోంది.
కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా గత 10 ఏళ్లగా నిరాసక్తితో విభజన తర్వాత అన్ని పార్టీలు కూడా ఆ విభజన పాపాన్ని కాంగ్రెస్ పార్టీ మీద వేయడం ద్వారా కాంగ్రెస్ పార్టీ విభజన చేసి రాష్ట్రానికి అన్యాయం చేసిందని ఒక భావన ప్రజల్లో అన్ని పార్టీలు కూడా తీసుకురావడం, ఈ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు కూడా నిరాసక్తితో ఈ కాంగ్రెస్ పార్టీకి అధికారం రాదు, ఈ పార్టీ అలాగే కనుమరుగైపోద్ది, తెరమరుగైపోద్దనే భావనలో ఉన్నప్పుడు ఒక ఆశాకిరణంలాగా షర్మిలారెడ్డి గారు పీసీసీ బాధ్యతలు చేపట్టడం ద్వారా మరి కాంగ్రెస్ పార్టీ నూతన ఉద్యోగం తీసుకురావడం ద్వారా మరి కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలోకి వస్తుందనే దాంట్లో ఎటువంటి సందేహం లేదని మనం నిరూపించగలిగారు. ఆవిడ సభలకి విపరీతమైన స్పందన చూస్తున్నాం ప్రతి చోట కూడా.
ఆంధ్రప్రదేశ్లో రెండు జాతీయ పార్టీలకు అవకాశం ఉండదన్నది వాస్తవం. విభజన తర్వాత ఏపీలో అధికారం అనుభవించిన tdp, వైసీపీలు బలంగా పాతుకుపోయాయి. రాష్ట్రం విడిపోయిన తర్వాత రెండుసార్లు రెండు పార్టీలు అధికారంలోకి వచ్చాయి. ఇక మూడో ప్రత్యామ్నాయంగా ఏర్పడిన జనసేన వచ్చే ఎన్నికల్లో క్రియాశీలకంగా మారింది. కాగా ఇప్పటి వరకు జాతీయ పార్టీలకు ఎలాంటి ఛాన్స్ దక్కలేదు. అయితే బీజేపీ కంటే ఇప్పుడు కాంగ్రెస్ కొంత మెరుగుపడిందన్నది రాజకీయ విశ్లేషకులు కూడా అంచనా వేస్తున్నారు. దీనికి కారణం ఏపీ పీసీసీ చీఫ్ ys sharmila దూకుడే అంటున్నారు. ఏపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి జిల్లాల పర్యటనలతో బిజీగా ఉన్నారు షర్మిల. తాజాగా రాజన్న రచ్చబండ బహిరంగ సభలతో హస్తం పార్టీ శ్రేణుల్లో ఆత్మవిశ్వాసాన్ని పెంచే పనిలో పడ్డారు. గ్రామీణ ప్రాంతాల్లో సైతం కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా కొందరు షర్మిల సభలకు వస్తూ ఉండడం పార్టీలో జోష్ని నింపుతుంది. ఈ నేపథ్యంలో గతంలో పోటీకి మొగ్గు చూపిన నేతలు సైతం ఇప్పుడు హస్తం గుర్తు మీద పోటీ చేయడానికి ముందుకొస్తున్నారు. మొత్తంగా వైఎస్ షర్మిల హ్యాండ్ పార్టీకి లక్కీ హ్యాండ్గా మారారు.
ప్రత్యేక హోదా వస్తే ఎటువంటి ఎన్ని పరిస్థితి, ఎన్ని వేల పరిస్థితులు వస్తాయి, ఎన్ని లక్షల మంది ఉద్యోగాలు వస్తాయి పరిస్థితి ఇవన్నీ కూడా ఆవిడ ప్రజలకు అందజేయడంలో చెప్పడంలో సఫలీకృతం అయ్యారని చెప్పొచ్చు. మరి రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ మరింత బలోపేతమై ఒక ప్రతిపక్ష పార్టీగా మరి అన్ని పార్టీలతో ఢీకొని మరి అధికారంలోకి వచ్చే విధంగా కూడా నడుస్తుందనడానికి ఎటువంటి సందేహం లేదు. అనేక మంది ఆశావాహులు, అనేక మంది పాత కాంగ్రెస్ నాయకులందరూ కూడా మరి ముందుకు వస్తున్నారు. వారందరూ కూడా ఎన్నికలు నిలబడి ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకుందామనే భావనలో ఉన్నారు. యువత అయితే వాళ్ళు నిరాశ నిస్పృహలతో మరి ఎంతవరకు కూడా ఈ రాజకీయ పార్టీలు వాళ్ళని వాడుకుంటున్నారు తప్పించి వారికి ఉద్యోగ అవకాశాలు వచ్చే విధంగా ఏ రకంగా లేదు. వారందరూ కూడా అపోహలు చెప్తూ, కలబొల్లి మాటలు చెప్తూ ప్రజలు నమ్మిస్తున్నారు తప్పించి నిజమైన రాజశేఖర రెడ్డి గారి పరిపాలన షర్మిల గారు తీసుకొస్తారని చెప్పి ప్రజలందరూ గాఢంగా విశ్వసిస్తున్నారు. అధికారులు కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారులు రావడం ఎటువంటి అపనమ్మకం లేదని చెప్పి ఘంటాపథంగా చెప్పగలం.